రాష్ట్ర అసెంబ్లీ చరిత్రలో గత ఆరు దశాబ్దాల్లో తొలిసారి ఆర్థిక కమిటీల్లో సభ్యుల ఎన్నికకు పోలింగ్ జరగనుంది. కీలకమైన ప్రజాపద్దులు, అంచనాలు, ప్రభుత్వ రంగ సంస్థల కమిటీలకు సభ్యులను ఎన్నుకునేందుకు నేడు అసెంబ్లీలో పోలింగ్ నిర్వహించనున్నారు. ఈ కమిటీలో సభ్యుడిగా ఎన్నికయ్యేందుకు అవసరమైన సంఖ్యాబలం శాసనసభలో వైసీపీకి లేకపోవడం ఈ పరిస్థితికి దారితీసింది. పీఎస్సీ చైర్మన్గా పులపర్తి ఆంజనేయులు, అంచనాల కమిటీకి జోగేశ్వరరావు, పీయూసీకి కూన రవికుమార్ల ఎన్నిక లాంఛనం కానుంది. అసెంబ్లీ ఆర్థిక కమిటీలో ఏదైనా పార్టీ నుంచి ఒక సభ్యుడు ఎన్నికవ్వాలంటే ఆ పార్టీకి శాసనసభలో కనీసం పద్దెనిమిది మంది సంఖ్యాబలం ఉండాలి. అయితే ప్రస్తుత సభలో వైసీపీకి కేవలం పదకొండు మంది మాత్రమే ఉన్నారు. సంఖ్యాబలం లేకపోయినా వైసీపీ తరపున ఈ మూడు కమిటీలకు ముగ్గురు ఎమ్మెల్యేలు నామినేషన్లు దాఖలు చేశారు. ఒక్కో కమిటీలో తొమ్మిది మంది ఎమ్మెల్యేలు, ముగ్గురు ఎమ్మెల్సీలు, మొత్తంగా పన్నెండు మంది సభ్యులుంటారు. అయితే ఎమ్మెల్యేల కోటాలో తొమ్మిదికి గాను మొత్తం పది చొప్పున నామినేషన్లు దాఖలు కావడంతో పోలింగ్ అనివార్యమైంది. పీఎస్సీ చైర్మన్ పదవిని ప్రతిపక్షానికి ఇవ్వడం అనేది ఇప్పటి వరకు ఆనవాయితీగా వస్తోంది. ఈ కమిటీలో ఒక సభ్యుడిని ఎన్నుకునేందుకు వైసీపీకి సంఖ్యాబలం లేకపోవడంతో అధికార కూటమి నుంచి సభ్యులుగా ఎన్నికయ్యే వారిలో ఒకరిని చైర్మన్ గా నియమించే అవకాశముంది. సంప్రదాయం ప్రకారం కీలకమైన ప్రజాపద్దుల కమిటీ చైర్మన్ పదవిని ప్రతిపక్షమైన తమకు ఇవ్వాలని వైసీపీ పట్టుబట్టింది. దీనిపై శాసన మండలిలో అధికార పక్ష నేతలతో చర్చలు జరిపారు. ఈ చర్చల్లో సర్దుబాటుపై స్పష్టత వచ్చింది. ఒక్కో కమిటీకి ముగ్గురు ఎమ్మెల్సీలు ఎన్నికయ్యే అవకాశం ఉన్నందున ఇద్దరు ప్రతిపక్షం నుంచి, ఒకరు అధికార పక్షం నుంచి నామినేషన్ వేయాలని ఈ చర్చల్లో నిర్ణయించారు. ఆ మేరకే నామినేషన్లు దాఖలు చేయడంతో ఎమ్మెల్సీ కోటా స్థానాల వరకు సభ్యుల ఎన్నిక ఏకగ్రీవమైంది. ఎమ్మెల్యేల కోటా విషయంలో మాత్రం పోటీ తప్పేలా లేదు. ప్రజాపద్దుల కమిటీకి పులపర్తి ఆంజనేయులు, అంచనాల కమిటీకి జోగేశ్వరరావు, ప్రభుత్వ రంగ సంస్థల కమిటీకి కూన రవికుమార్ను చైర్మన్లుగా నియమించే అవకాశముంది. పీఎస్సీ జనసేనకు మిగిలిన రెండు కమిటీలు తెలుగుదేశం సభ్యులను చైర్మన్లుగా నియమించనున్నారని తెలిసింది. అసెంబ్లీ కమిటీ హాల్లో ఉదయం తొమ్మిది నుంచి మధ్యాహ్నం రెండు గంటల వరకు పోలింగ్ జరగనుంది. ప్రాధాన్య ఓట్ల విధానంలో సభ్యులు బ్యాలెట్ పత్రాలపై ఓట్లు నమోదు చేయాల్సి ఉంటుంది. ఎమ్మెల్యేల కోటాలో ప్రతి కమిటీలో తొమ్మిదికి గాను పది మంది నామినేషన్లు దాఖలు చేసినందున ఎమ్మెల్యేలు మాత్రమే ఓటింగ్లో పాల్గొననున్నారు. తొలి ప్రాధాన్యత ఓట్లు పద్దెనిమిది వచ్చిన ఎమ్మెల్యే కమిటీ సభ్యుడిగా నేరుగా ఎన్నికవుతారు. లేని పక్షంలో తర్వాతి ప్రాధాన్యత ఓట్లను లెక్కించి సభ్యుల ఎన్నికను ఖరారు చేస్తారు. తగిన సంఖ్యాబలం లేకపోయినా నామినేషన్లు వేసిన వైసీపీ చివరి నిమిషంలో పోలింగ్ను బహిష్కరించే యోచనల్లో ఉన్నట్లు తెలుస్తోంది.